హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ చల్లచల్లని వాతావరణానికి బెస్ట్ రెసిపీ అయిన ulava kattu రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ulava chaaru లేదంటే ulava kattu అంటారు కదా, ఈ రెసిపీని అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు. నాకు తెలిసి అయితే ఎవ్వరు ఎలా చేసినా సరే అండి, రుచిలో మాత్రం ఏ మార్పు ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఎగ్జాంపుల్ మా తెలంగాణ కదా, మా ఇంట్లోనే అత్తమ్మ ఒకలా చేస్తుంది, మా అమ్మ ఇంకోలా చేస్తుంది. ఈ రోజు నేను చూపించేది మాత్రం కంప్లీట్గా నా స్టైల్లో ఉడకబెట్టిన గుడ్లను వేసి చేశానండి. ఈ గుడ్లను వేయడం వేయకపోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. ఈ రెసిపీ కోసం అయితే ఫస్ట్ మనకి ఉలవలు కావాలి కదా, ఇక్కడ నేను హాఫ్ కేజీ ఉలవలను తీసుకున్నాను. ఫస్ట్ ఉలవలలో రాళ్ళు కానీ లేదంటే పురుగులు అలాంటివి ఉంటే తీసేసి ఆ తర్వాత మనం నాలుగైదు సార్లు కడగాలి. కడిగిన ఉలవలను ఒక కుక్కర్లో వేసేసుకొని ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ ఉలవలకి వన్ లీటర్ వాటర్ వేసి నైట్ అంతా నానబెడుతున్నానండి. మీ దగ్గర అంత టైం లేకపోతే కనీసం ఎనిమిది గంటలైనా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి చూడండి ఉలవలు చక్కగా ఉబ్బి ఉన్నాయి, ఇంకా వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉలవలలో సరిపడినంత ఉప్పు ఇంకా ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసేసి ఐదు విజిల్స్కి పెట్టుకున్నాను. మీరు కనుక అప్పటికప్పుడు చేయాలనుకుంటే కనీసం పది నుంచి పదిహేను విజిల్స్ అయినా పెట్టుకోవాలండి. ఐదు విజిల్స్కి ఇక్కడ ఉలవలు అనేటివి చక్కగా ఉడికిపోయాయి. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలండి, అప్పుడే ఉలవలలో ఉన్న సారం అంతా కూడా ఈ కట్టులోకి దిగుతుంది. ఉలవలు ఇలా మెత్తగా ఉడికితేనే దాంట్లో ఉన్న సారం అంతా కూడా కట్టులోకి దిగి kattu chaaru రుచి అనేది మంచిగా వస్తుంది. ఇలా ఇప్పుడైతే ఈ ఉలవలను ఇంకా కట్టునైతే సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ulava chaaru లేదంటే కట్టులోకి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది చూద్దాం. ఫస్ట్ అయితే కొన్ని కరిమాకు రెబ్బలు తీసుకోవాలండి. ఆ తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడు వెల్లుల్లిని కూడా మనం చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అంతా కొత్తిమీర, ఆ తర్వాత చూడండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఉల్లిపాయలను అయితే ఇలా నేను నిలువగా కట్ చేసుకున్నాను. మనం అచ్చము పచ్చి పులుసులు ఎలా కట్ చేస్తాం అలా కావాలనుకుంటే మీరు చిన్న చిన్న ముక్కలాగా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం అంతా చింతపండు నానబెట్టుకోవాలి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు అసలైన ఈ కట్టుచారులోకి సీక్రెట్ మసాలా ఇదేనండి. ఒక టేబుల్ స్పూన్ నిండా అయితే జీలకర్ర, అలాగే మూడు నాలుగు వెల్లుల్లి. జీలకర్రని అసలు మనం ఏమి ఫ్రై చేయొద్దండి, పచ్చిదే. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెంతులు అలాంటివి ఏమీ వేయట్లేదు, జస్ట్ జీలకర్ర ఇంకా వెల్లుల్లి కలిపిన పౌడర్ ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో ఇలా పెద్ద స్పూన్ తోటి అయితే రెండు స్పూన్ల నిండా అయితే మనము జార్లో ఉలవలు వేసేసుకొని వాటర్ బదులు ఈ ఉలవ కట్టే వేసి ఇలా మెత్తగా పేస్ట్ పెట్టుకోవాలి. సింపుల్గా చేసుకోవాలంటే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ ఇంకా చింతపండు రసం కట్టులో వేసేసి పోపులో పెట్టేసుకుంటే అయిపోతుందండి. కానీ నేను అలా చేయట్లేదు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నిండా నూనె వేసేసి, నూనె వేడైన తర్వాత ఇలా ఎండుమిర్చి అలాగే ఆవాలు, జీలకర్ర, కరిమాకు రెబ్బలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి పోపులో. ఇవన్నీ కూడా కొంచెం అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, వెల్లుల్లి ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేస్తే లాస్ట్ వరకు రుచి అనేది మంచిగా ఉంటుందండి. మనం ఫస్ట్ నూనెలో వేసేస్తే కొంచెం మాడిపోయి ఆ రుచి అక్కడికే స్టాప్ అయిపోతుంది. ఇలా తర్వాత వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కొంచెం హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు తర్వాత ఇక్కడే నేను రెండు టీ స్పూన్ల నిండా కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇలా పోపులో కారం వేసుకున్నట్లయితే మనకి కట్టుచారు కలర్ అనేది మంచిగా వస్తుంది. కారం వేసుకున్న వెంటనే మంట అనేది స్లోగా చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఉల్లిపాయ మగ్గిపోవాలి. ఇంకా మనకి ఈ కారం స్మెల్ అంతా కూడా పోయిన తర్వాత ఉలవల నుంచి సపరేట్ చేసుకున్న కట్టు ఉంది కదా, ఆ కట్టు అంతా కూడా మనం ఈ పోపులో వేసేది కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాల వరకు వదిలేయాలండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మనము మూత పెట్టేసి వదిలేస్తే ఆ లోపు అయితే మరగడం స్టార్ట్ అవుతుంది. ఆ లోపు అయితే మనం ఇలా చింతపండు నుంచి రసం తీసేసుకోవాలి. చింతపండు అనేది ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ని ఈ చింతపండు పులుసులో వేసి కలుపుకోవాలి. ulava kattu చారు అనేది చిక్కగా కావాలనుకుంటే ఉలవలను పేస్ట్ చేసేటప్పుడు కొన్ని ఎక్కువ వేసుకుంటే చిక్కగా వస్తుంది. నేనైతే ulava kattu చారుని చారులాగానే చేస్తున్నానండి, మరీ చిక్కగా అయితే చేయట్లేదు. ఒక పదిహేను ఇరవై నిమిషాలలో అయితే ఈ kattu chaaru అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఉలవల పేస్ట్ కలుపుకున్న చింతపండు పులుసుని అయితే వేసి కలుపుకోవాలి. ఇలా చింతపండు పులుసుని కూడా వేసి అంతా కలిపేసి ఆ తర్వాత పదిహేను నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూసినట్టయితే ఉలవచారు అనేది ఇలా చక్కగా మనకి చిక్కబడుతుంది. ఇలా మరిగేటప్పుడే ఉప్పు అనేది వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు టీ స్పూన్ల నిండా ఉప్పు వేసాను, ఇంకొంచెం పట్టింది తర్వాత వేసాను. పులుపు వేస్తాం కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పడతాయి. నెక్స్ట్ ఇలా మరిగేటప్పుడే మనము పౌడర్ చేసుకున్న వెల్లుల్లి ఇంకా జీలకర్ర పౌడర్ని ఇంకా లేతగా ఉన్న ఇలా కరిమాకు రెబ్బలను కూడా వేసేసి అలా కలుపుకొని ఒక పది నిమిషాల తర్వాత చూసినట్టయితే పర్ఫెక్ట్గా మనకి ulava kattu చారు అనేది రెడీ అయిపోతుంది. గుడ్లు వద్దనుకుంటే ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర చల్లేసి దించుకోవడమే. నేనైతే గుడ్లు వేస్తున్నాను, ఆల్రెడీ ఉడకబెట్టుకున్నానండి. వీటిని ఇలా ఫోర్క్తో హోల్స్ చేశాను ఉప్పు కారం పట్టాలని. గుడ్లు వేయకముందు అయితే కొంచెం తీసేసానండి, మా ఇన్ను పాప కోసం గుడ్లను ఇష్టపడదు. ఇలా మరుగుతున్న ఉలవచారులో అయితే గుడ్లు కూడా వేసేసి ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, దించే ముందు ఇలా కొత్తిమీర, కరిమాకు ఇంకా పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడు గుడ్లను కూడా చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్గా అవి ఉప్పు కారాన్ని ఎలా పట్టేసాయి అనేది మనకి అర్థమైపోతుంది. అలా ఘాట్లలాగా కనిపిస్తాయి గుడ్ల పైన. అప్పుడు మనకి కరెక్ట్గా ఉప్పు కారం పట్టేసినట్టు. ఇంకా ఈ ఉలవచారు అనేది కూడా చక్కగా చిక్కబడ్డది. ఇప్పుడు దీన్ని మనము వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇలా అయితే నేనైతే వేరే బౌల్లోకి తీసేసాను. చాలా సింపుల్ రెసిపీ అండి. మనము వింటర్ సీజన్ రాగానే గుర్తుకొచ్చేది ఈ ఉలవచారే. చాలా హెల్దీ కదా, అందరికీ తెలుసు. ఆఫ్టర్ డెలివరీ మనకు ఫస్ట్ ఇచ్చేది ulava kattu చారే. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే పక్కా ఇస్తారు, అలాగే సిజరేన్ అయిన వాళ్ళకి కూడా తర్వాత ఇస్తారు. దానివల్ల బాడీలో ఉన్న వేడంతా తగ్గుతుంది. ఇంకోటి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారన్నాను కదండి. మా ఇంట్లో మా అత్తమ్మ చేస్తుంది అసలు నెక్స్ట్ లెవెల్. మా అత్తమ్మ చేసే ulava kattu చారుకైతే చాలామంది ఫిదా. మా ఆయనకైతే పిచ్చి పిచ్చి ఇష్టం. ఓ ఫైవ్ మంత్స్ బ్యాక్ అయితే మా అత్తమ్మలాగా ట్రై చేశాను. ఇలా పచ్చి గుడ్లను వేసి దమ్ముకు వేయాలి. ఎలాగో ఇంటికి వెళ్తున్నాం కదా, అత్తమ్మ చేతోనే తిందామని ఈసారి అయితే ఇలా ఉడకబెట్టిన గుడ్లతో చేసేసాను. ఇంకా మా అమ్మ అయితే అసలు గుడ్లనే వేయదండి. ఈ మూడిట్లలో మీకు ఏది ఇష్టం అనేది కామెంట్లో పెట్టండి. ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది, ఫుల్గా వర్షం పడుతుంది. ఈ చల్లటి వాతావరణానికి ఇలా ulava kattu చాట్ చేశాను. మన దగ్గర కూడా వింటర్ కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ వర్షానికి మన గార్డెన్ పరిస్థితి ఏంటా అన్నది చూపిస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.